అందరికీ నమస్కారం. నేను ప్రసాద్, raitunestham నుంచి. మనది వ్యవసాయ ఆధారిత దేశం. వ్యవసాయంతో పాటు పశుపోషణ కూడా చాలామంది రైతులు చేస్తున్నారు. పశుపోషణ లాభసాటిగా ఉండాలన్నా, పశువులు ఆరోగ్యంగా ఉండాలన్నా వాటికి అందించే పశుగ్రాసాలు ముఖ్యంగా మంచి ఆరోగ్యకరమైనగా పోషకాలు కలిగినగా ఉండాలి. ఆ విషయాల గురించి తెలుసుకోవడం గురించి గన్నవరం వెటనరీ కాలేజీకి రావడం జరిగింది. ఇక్కడ ప్రొఫెసర్ వెంకటశేషయ్య గారి దగ్గరకు వచ్చాము. వారినే కలిసి వారి ద్వారా విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్, మిమ్మల్ని ఇంట్రడ్యూస్ చేసుకోండి సార్.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ సిహెచ్ వెంకటశేషయ్య. నేను పశుగణ క్షేత్ర సముదాయం ఎన్టీఆర్ పశువైద్య కళాశాల గన్నవరం నందు ప్రొఫెసర్గా పనిచేస్తూ ఉన్నాను.
ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు సార్ మీరు?
నేను సుమారు 10 సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రొఫెసర్గా పనిచేస్తూ ఉన్నాను.
మీరు బేసికల్గా ఏంటి సార్ అకాడమికల్లీ మీరు?
నేను లైఫ్ స్టాక్ ప్రొడక్షన్ మేనేజ్మెంట్ అనేటువంటి ఒక స్పెషలైజేషన్ చేశానన్నమాట. అంటే దీంట్లో ఈ పాడి పశువులు, అట్లానే ఈ గడ్డి పెంపకం సంబంధించినటువంటి వాటికి సంబంధించిన మెళకువలు, వాటి యాజమాన్యం గురించి మేము చెప్తాం.
ఓకే, మామూలు పశువులు ఆరోగ్యకరంగా ఉండాలంటే పచ్చి పశుగ్రాసాలు ఏమేమి ఇస్తే బెటర్ సార్?
సాధారణంగా పశువుకి పచ్చగడ్డిలో పోషక విలువలు ఎక్కువ ఉండటంతో పాటు పాడి రైతుకు ఖర్చు కూడా తక్కువగా ఉంటుంది. వీటిలో పప్పు జాతి పశుగ్రాసాలు, గింజ జాతి పశుగ్రాసాలు రెండు రకాలు ఉంటాయి. అయితే వీటిలో మనం పశువుకి ఇచ్చేటప్పుడు మూడింట 2 వంతులు గింజ జాతి పశుగ్రాసం, ఒక వంతు పప్పు జాతి పశుగ్రాసం కనుక కలిపి ఇచ్చినట్లయితే పశువులకి అన్ని రకాల పోషకాలు అంది సుమారు 4 నుంచి 5 లీటర్ల పాల వరకు ఎలాంటి దాణా లేకుండా మేపుకోవచ్చు.
అంటే ఇప్పుడు మీరు చెప్పిన రేషియో పశువులకైనా గొర్రెలు మేకలకు కూడా సేమ్ రేషియో పనికొచ్చింది సార్?
గొర్రెలు మేకలకైనా సరే పశువులకైనా సరే ఈ విధంగానే మేపుకోవాలన్నమాట.
అంటే
జనరల్గా ఏంటంటే మనం పప్పు జాతి పశుగ్రాసాన్ని ఎక్కువ కనుక ఇచ్చినట్లయితే ఈ వాటికి కడుపులో గ్యాస్ ఎక్కువగా చేరే అవకాశం ఉంటుంది. అంటే పప్పు జాతి పశుగ్రాసాల్లో సాపోనిన్స్ అనే ఒక పదార్థాలు ఉంటాయి అన్నమాట. ఈ పదార్థాలు పశువుల్లో ఎక్కువ గ్యాస్ను ఉత్పత్తి చేస్తాయి. అందువల్ల మూడింట ఒక వంతు పప్పు జాతి పశుగ్రాసం, 2 వంతులు కాయ జాతి గింజ జాతి పశుగ్రాసం కనుక ఇచ్చినట్లయితే పశువు ఆరోగ్యంగా ఉంటుంది, ఎలాంటి అజీర్తి సమస్యలు కూడా ఉండవు.
గింజ జాతి పశుగ్రాసాల్లో మీ ఎక్స్పీరియన్స్లో మంచి ఒక 4-5 చెప్పండి సార్.
సాధారణంగా మనకి వీటిలో బహువార్షికాలు అట్లానే ఏకవార్షికాలు ఉన్నాయి. ఈ మనకి ఏకవార్షికాలు మనం వచ్చేపాటికి జొన్న, మొక్కజొన్న, అలానే సజ్జ, రాగి ఇవన్నీ కూడా ఏకవార్షికాల కింద వస్తాయన్నమాట. ఇంకా అవి కాకుండా బహువార్షిక పశుగ్రాసాలు కనుక వచ్చినట్లయితే హైబ్రిడ్ నేపియర్ కానీ, గిని గడ్డి కానీ, పేరాగడ్డి కానీ, ఇవన్నీ అంజన్ గడ్డి మొత్తం బహువార్షిక పశుగ్రాసాల కింద మనకి చెప్పుకోవచ్చు అనమాట.
సరే సార్, ఇప్పుడు ఈ ఎపిసోడ్లో మనము jowri grass గురించి తెలుసుకుందాం సార్. ఏంటి సార్ jowri grass స్పెషాలిటీ ఏంటి సార్?
సాధారణంగా మనకి ఈ jowri grass అనేది guinea grass సంబంధించినటువంటి ఒక పశుగ్రాసం. ఇది దక్షిణాఫ్రికా దేశానికి చెందిందనమాట.
దక్షిణాఫ్రికాలో
దక్షిణాఫ్రికా దేశానికి చెందింది. అయితే ఈ పశుగ్రాసాన్ని బ్రెజిల్ లాంటి దేశాల్లో బాగా విస్తారంగా వాళ్ళు పండిస్తూ ఉన్నారు. ఈ పశుగ్రాసం యొక్క విశిష్టత ఏంటంటే ఈ పశుగ్రాసం ఎక్కువ దిగుబడిని ఇవ్వడమే కాకుండా నీడను కూడా పెరిగే స్వభావం ఉంటుంది. పచ్చిక బయళ్ళకు కూడా బాగా అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే దీంట్లో ఈ వాటర్ నీటి ఎద్దడిని తట్టుకునేటటువంటి శక్తి ఉంటుంది కాబట్టి.
అంటే నీడనంటే ఇప్పుడు మామిడి తోటలు, బత్తాయి తోటలు వేసుకునే వాళ్ళు కూడా పెంచుకోవచ్చు అండి, కొబ్బరి తోటలు వేసుకునే వాళ్ళు కూడా.
అవును, చక్కగా పెంచుకోవచ్చు. ఈ పశుగ్రాసం ఈ రకమైన లక్షణం కలిగి ఉండటం వల్ల అంతర పంటగా వాళ్ళు వేసుకొని దాంట్లో పశువుల్ని డైరీ కానీ గొర్రెల మేకల పెంపకం కూడా చేపట్టి అదనపు ఆదాయాన్ని పొందవచ్చు.
అంటే చెట్టు పెరిగిన తర్వాత కూడా పెరుగుద్దండి నీడలో కూడా. అంటే
చెట్టు పెరిగిన తర్వాత కూడా ఈ నీడలో ఏదైతే వరుసల మధ్య స్థలం ఉంటుందో ఆ స్థలంలో బ్రహ్మాండంగా పెరుగుతుంది, ఎలాంటి ఇబ్బంది లేకుండా పెరుగుతుంది.
ఓకే. నీటి పరిస్థితి వచ్చేవరకు నీటిని ఏ రంగా ఇవ్వాలి సార్ మిగతా వాటితో పోల్చుకుంటే, సూపర్ నేపియర్ లాంటితో పోల్చుకుంటే?
సాధారణంగా సూపర్ నేపియర్తో పోలిస్తే గిని జాతి పశుగ్రాసానికి చాలా తక్కువ నీరుతో పెరుగుతుంది ఇది.
ఓకే
ఎందుకంటే దీనికి వేరు వ్యవస్థ అనేది బాగా బలంగా ఉంటుంది. అట్లానే మనం నీటి ఎద్దడిని కూడా బాగా ఎక్కువగా తట్టుకునే శక్తి కలిగి ఉంటుంది అనమాట. కాబట్టి చాలా తక్కువ నీటితోటి రెయిన్ గన్స్తో, స్ప్రింక్లర్స్తో కూడా దీన్ని మరి చేసుకోవచ్చు.
సరే, స్పేసింగ్ దీని ప్రాపగేషన్ విత్తనాల స్టెమ్సా ప్లస్ స్పేసింగ్ ఎలా పెట్టాలి సార్?
ఈ గిని జాతి పశుగ్రాసాలన్నీ కూడా విత్తనాలు ఉంటాయి. విత్తనాలు లేదా వేరు పిలకల ద్వారా వీటిని అభివృద్ధి చేసుకోవచ్చు. విత్తనాలు కనుక అయినట్లయితే ఒక ఎకరాకి వచ్చేపాటికి సుమారు 1.5 నుంచి 2 కిలోల విత్తనాలు సరిపోతాయి. అయితే విత్తనాన్ని డైరెక్ట్గా వేసుకోకుండా నారుమడి కట్టుకొని నారుమడి ద్వారా అభివృద్ధి చేసుకోవచ్చు అనమాట. లేదు వేరు పిలకలు కనుక అన్నట్లయితే ఒక ఎకరాకు సుమారు 15,000 వరకు వేరు పిలకలు అవసరం అవుతాయి.
ఓకే. ఫస్ట్ విత్తనం వేసుకున్న తర్వాత లేకపోతే వేరు పిల్లక నాటిన తర్వాత ఫస్ట్ కటింగ్ ఎప్పుడు రావాలి సార్?
సాధారణంగా ఇది మనం నాటుకున్న తర్వాత మొదటి కోత అనేది సుమారు 80 నుంచి 90 రోజులకు వస్తుందన్నమాట. ఇక తదుపరి కోతలన్నీ కూడా 40 నుంచి 45 రోజులకి మనం తీసుకోవచ్చు.
ఇందాక స్పేసింగ్ మర్చిపోయారు సార్, స్పేసింగ్ ఏ స్పేసింగ్ పెట్టాలి సార్?
అయితే మనం దీన్ని నాటుకునేటప్పుడు వరుసకి వరుసకి మధ్య సుమారు 2 అడుగులు పెట్టుకోవాలన్నమాట. అలానే మొక్కకి మొక్కకి మధ్య 2 అడుగులు మనం స్థలం ఇచ్చుకోవాలన్నమాట. అంటే ఎటు చూసినా కానీ 2 అడుగులు మనం కానీ పెట్టుకున్నట్లయితే, ఎందుకంటే ఈ దుబ్బు బాగా చేస్తుంది ఇది కాబట్టి మనం ఈ స్పేసింగ్ కనుక ఇచ్చుకున్నట్లయితే దిగుబడి బాగా ఎక్కువగా ఉంటుంది.
2 into 2 అంటే విత్తనం నారు పోసుకొని నారు నాటుకున్నా వేరు పిలకలైనా అదే స్పేసింగ్ అండి.
అవును, మనం వేరు పిలకైనా కానీ లేదంటే నారుమడితో మనం నాటిన ఏది పిలకైనా కానీ అదే స్పేసింగ్లో ఇచ్చుకోవాలన్నమాట.
అన్నీ సక్రమంగా ఉంటే మీరు చెప్పిన దాని ప్రకారం సంవత్సరానికి 7-8 కోతలు వస్తాయి కదా సార్.
సాధారణంగా సంవత్సరానికి 7 కోతలు తప్పనిసరిగా వస్తాయి.
ఎంత దిగుబడి రావచ్చు సార్ 7?
సుమారు ఒక ఎకరానికి వచ్చేపాటికి 100 టన్నుల వరకు మరి పశుగ్రాసం దిగుబడి వస్తుందన్నమాట. ఇది మనం రైతులు చేసేటటువంటి యాజమాన్య పద్ధతులు బట్టి ఎక్కువగా ఉంటుంది. కొంతమందికి 100 టన్నుల కంటే కూడా ఎక్కువ దిగుబడి కూడా వచ్చే అవకాశం ఉంటుంది.
అదే సూపర్ నేపియర్ అయితే 240 టన్నులు కూడా రావచ్చు అన్నారు సార్. మరి దానికంటే తక్కువే కదా సార్, దానికంటే ఏం స్పెషాలిటీ ఉంది సార్ ఈ జూరీ గ్యాస్?
జూరీ గ్రాస్లో అయితే ముఖ్యంగా సూపర్ నేపియర్తో పోలిస్తే కొన్ని విశిష్టమైనటువంటి లక్షణాలు ఉన్నాయి.
ఏంటి సార్ అవి?
సాధారణంగా పోషక విలువలు ముఖ్యంగా ఏ పశువుకైనా సరే మాంసకృతులు అనేవి చాలా ఎక్కువ ఖరీదు ఉంటాయి మనం ఇచ్చే వాటిట్లో, అట్లానే ఎక్కువ అవసరం అవుతాయి కూడా.
ఓకే ఓకే.
ఈ మాంసకృతులు అనేవి సూపర్ నేపియర్తో పోలిస్తే గిన్నెలో ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే మాంసకృతులు అనేవి ఆకుల్లో ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు మనం చూస్తున్నాము మొత్తం కంప్లీట్గా ఆకు ఎక్కువ ఉంటుంది దీని కాండం కంటే కూడా. అంటే దీనికి లీఫ్ టు స్టెమ్ రేషియో అంటారు. అంటే ఆకు కాండం నిష్పత్తి కనుక చూస్తే సూపర్ నేపియర్ కంటే కూడా ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఇది చాలా బలవర్ధకంగా ఉంటుంది పశువుకి. ముఖ్యంగా ఈ పెరిగే పశువులు కానీ అట్లానే పాలు ఉత్పత్తి చేసే పశువులకు కూడా చాలా నాణ్యంగా ఉంటుంది. అలాగే సూపర్ నేపియర్తో పోలిస్తే ఇవి ఆక్సలేట్స్ అనేటటువంటి కొన్ని పదార్థాలు సూపర్ నేపియర్లో ఉంటాయి. దీనివల్ల ఏమవుతుందంటే కాల్షియం అనేది ఒక్కొక్కసారి సూపర్ నేపియర్ పూర్తిగా సూపర్ నేపియర్ ఒక్కటే మేపడం వల్ల పశువుల్లో కాల్షియం ధాతు లోపం వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఈ జూరియా పశుగ్రాసంలో అలాంటి సమస్య ఉండదు. దీన్ని మనం చక్కగా మేపుకోవచ్చు. అలానే మనం నిష్పత్తి అంటే సూపర్ నేపియర్ గిని దీన్ని కనుక మనం చూసినట్లయితే మనం ఒక ఎకరాలో ఇచ్చేటటువంటి పోషక విలువలు సూపర్ నేపియర్తో పాటు రమారమిగా ఇది కూడా మరి పోషక విలువలు ప్రకారం కనుక మనం లెక్కించినట్లయితే వస్తాయి. అలాగే ఈ పశుగ్రాసానికి సాధారణంగా నీడను పెరిగే లక్షణం కూడా ఉండడం వల్ల సూపర్ నేపియర్ కంటే కూడా ముఖ్యంగా ఈ ఉద్యానవన పంటల మధ్య రైతులు మరి చక్కగా దీన్ని పెంచుకునే అవకాశం ఉంటుంది. ఎప్పుడు కూడా రైతులు ఒకే రకమైన పశుగ్రాసాన్ని వేసుకోకూడదు. 2-3 రకాలు కనుక ఉన్నట్లయితే ఒకదానిలో లేని పోషక విలువలు ఇంకొక పశుగ్రాసం ద్వారా పశువుకి మరి అందజేయబడతాయి.
దీంట్లో ప్రోటీన్ పర్సంటేజ్ ఎక్కువ ఉందన్నారు సార్. మరి ఇది ప్లస్ మళ్ళీ పప్పు జాతి పశుగ్రాసం కూడా వేస్తారు కాబట్టి 1/3 ఆ ప్రోటీన్ పర్సంటేజ్ ఎక్కువ ఛాన్స్ ఏం లేదంటారా?
ఛాన్స్ ఉండదు. ఎందుకంటే సాధారణంగా మనం సూపర్ నేపియర్లో 8 నుంచి 10% ఏది ప్రోటీన్లు మాంసకృతులు కనుక ఉన్నట్లయితే ఈ జూరిగడ్డలో 12 నుంచి 14% మాంసకృతులు ఉంటాయి.
ఓకే.
కానీ మనం పశువు కనుక మనం చూసినట్లయితే ఏ పశువుకైనా సరే మనకి కనీసం దూడలకైనట్లయితే 20% మాంసకృతులు, పెరిగే పశువులకు 18% మాంసకృతులు, అట్లానే పాడి పశువులకు 16% మాంసకృతులు ఇవ్వాలి. కాబట్టి మనం మాంసకృతులు పెరిగేటటువంటి ఛాన్స్ ఉండదు. రెండోది ఏంటంటే మనం ఈ ఏదైతే నూనె తీసిన చెక్కల ద్వారా మాంసకృతులు కనుక ఇవ్వాలనుకున్నట్లయితే వాటిని సగం ఖర్చుతోటే మనం ఈ పశుగ్రాసాల ద్వారా ఇవ్వచ్చు. ఉదాహరణకి 1 కిలో మాంసకృతులు నూనె తీసిన ఏదైతే చెక్కల ద్వారా 120 రూపాయలు రమారమి కనుక అవుతాయి అనుకుంటే 60 రూపాయలకే మరి సగం ఖర్చుతోటే మనం ఆ మాంసకృతుల్ని పశుగ్రాసాల ద్వారా ఇవ్వచ్చు. కాబట్టి రైతులు ఈ తక్కువ ఖర్చుతోటి పోషణ చేయడానికి ప్రధానంగా ఇలాంటి పశుగ్రాసాలని ఎంపిక చేసుకోవాలి.
మీరు ఎప్పటి నుంచి దీని మీద రీసెర్చ్ చేశారు సార్? ఎప్పటి నుంచి మీరు ఎక్కడి నుంచి బ్రెజిల్ నుంచి తెచ్చారన్నారు కదా, ఎప్పుడు తెచ్చారు, ఎప్పటి నుంచి రీసెర్చ్ చేశారు?
ఇవి ఈ జూరీ సీడ్ బ్రెజిల్ నుంచి మరి రావడం జరిగిందనమాట. ఈ సీడు సుమారు 5 సంవత్సరాల క్రితం మనకి ఒక 100 గ్రాముల సీడు అక్కడి నుంచి రావడం జరిగింది. దీన్ని ఈరోజు మరి విస్తారంగా సుమారు ఒక 5 ఎకరాల వరకు మేము విస్తరించాము. అలాగే ఈ పశుగ్రాసం సంబంధించి మనకి విత్తనం కూడా వస్తుంది కాబట్టి చలికాలంలో విత్తనం తయారవుతుంది. ఈ విత్తనాన్ని తీసి ఆల్రెడీ కొంతమంది ప్రోగ్రెసివ్ ఫార్మర్స్కి, రైతులకి అట్లానే కొన్ని రీసెర్చ్ స్టేషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు అక్కడ అభివృద్ధి చేసి మరి అక్కడ రైతులకి ఇవ్వాలని మేము రేపు నవంబర్ డిసెంబర్ నుంచి ఈ 5 ఎకరాల్లో ఉత్పత్తి అయిన విత్తనాన్ని మరి రైతులకు కూడా అందించి ఇది ఎక్కువగా రైతులు వేసుకోవడానికి దోహదం చేయడానికి మేము కృషి చేస్తాం.
సార్ ఇక్కడైతే చిన్న డౌట్, ఇప్పటివరకు ఇది బ్రెజిల్ నుంచి విత్తనం తెచ్చాను సార్. మామూలుగా మన ప్రజల్లో కానీ రైతుల్లో కానీ నాండి ఏంటంటే ఎక్కడి నుంచి వేరే దేశాల నుంచి తెచ్చుకునే బదులు మన దేశంలోని మన నేలలో పండిన వాటిలోనే పోషకాలు బాగుంటాయి, మిగతా దేశాల నుంచి వచ్చిన వాటిల్లో పోషకాలు ఉండవు అనేది ఒక నానుడి అపోహ అనుకో ఏదైనా అనుకోవచ్చు. అది సార్, అది ఎంతవరకు నిజం అంటారు మీరు?
అయితే ఈ విషయాన్ని మేము నిర్ధారణ చేయడానికి ఈ పశుగ్రాసం మీద ఒక స్టడీ కూడా చేశాము. ఒక పీజీ స్టూడెంట్కి ఒక రీసెర్చ్ చేయించాం అనమాట. ఆ రీసెర్చ్లో ఏంటంటే మనం ఏదైతే ఇక్కడ రైతు వారీగా మేపేటటువంటి పశుగ్రాసాలతోటి మరి ఆ పాడి పశువుల్ని ఒక 6 పాడి పశువుల్ని, అట్లానే ఈ పశుగ్రాసంతో ఒక 6 పాడి పశువుల్ని మేము మరి ఒక ప్రయోగం చేయడం జరిగింది. పాడి పశువులకి ఇచ్చి ఏదైతే మనం ఈ పశుగ్రాసాన్ని పశువులకి ఇచ్చినటువంటి గ్రూప్లో పాల ఉత్పత్తి పెరిగింది, మరి పశువుల్లో ఏది ఎదక రావడం కానీ ఇలాంటి అన్ని లక్షణాలు అంటే పశువు ఆరోగ్యం కూడా పెరిగింది, అట్లనే ప్రత్యుత్పత్తి వ్యవస్థ కూడా సక్రమంగా పనిచేసింది. అంటే మనం ఏదైతే పశుగ్రాసాన్ని పశువులకి ఇస్తున్నామో దానికంటే కూడా ఇది ఈ పశుగ్రాసంలో పోషక విలువలు బాగా ఉన్నాయని చెప్పి నిర్ధారణ చేయడం జరిగింది. అట్లానే పెరిగే పశువుల్లో కూడా మేము టెస్ట్ చేయడం జరిగింది. ఈ గడ్డి ఇచ్చినటువంటి మరి దూడలు కూడా బాగా పెరిగినాయి. అంటే దీన్ని బట్టి మనం పశువు ఇచ్చిన తర్వాత దాంట్లో ఫలితాలను చూసిన తర్వాతే రైతులకి మనం దీన్ని ఏది సజెస్ట్ చేయడం జరుగుతుంది.
అంతేగాని వేరే దేశం నుంచి వచ్చిన న్యూట్రిషన్ లేకపోవడం కానీ మన దేశంలో న్యూట్రిషన్ ఉండడం ఏమి ఉండదు అంటారు అట్లా.
ఏమీ లేదు. ఎందుకంటే ఇది ముఖ్యంగా ట్రోపికల్ అంటే మనం వాతావరణ పరిస్థితులకి అనుకూలంగా పెరిగేటటువంటి గడ్డి జాతి కాబట్టి ప్రపంచంలో ఎక్కడైనా కానీ మన వాతావరణ పరిస్థితుల్లో పెరిగేటటువంటి గడ్డి జాతుల్ని మంచి మంచి వాటిని మనం సేకరించి వాటిని అభివృద్ధి చేసి మనం కనుక ఇచ్చినట్లయితే తప్పకుండా మరి రైతులకు అది ఉపయోగపడుతుంది.
సార్ ఫైనల్గా ఇప్పుడు బహువార్షికాల్లో సూపర్ నేపియర్ ఇప్పటి వరకు అన్నారు, తర్వాత ఈ జూరీ గ్రాస్ అన్నారు కదా, మీరు ఇచ్చే సలహా 100% సూపర్ నేపియర్ ఏమంటారు, 100% జూరీ ఏమంటారు, రెండు మిక్సింగ్ ఏమంటారు, ఏది చెప్తారు మీరు ఫైనల్గా?
సాధారణంగా రైతు ఎప్పుడు కూడా ఒకే రకమైన గడ్డితో మాత్రం పశుపోషణ చేయకూడదు. తప్పనిసరిగా ఇప్పుడు ఈ గింజ జాతి లేదా గడ్డి జాతి పశుగ్రాసాలు వేసుకునేటప్పుడు కొంత భాగం జూరీ గడ్డి కానీ లేకపోతే టాంజానియా, మొంబాసా ఇవన్నీ కూడా గిన్ని రకాలు, అట్లానే కొంత జాతం హైబ్రిడ్ నేపియర్, సూపర్ నేపియర్ కానీ లేదా కోఫై కానీ ఏదైనా హైబ్రిడ్ నేపియర్ లాంటి రకాలని కొంత భాగం వేసుకోవాలి. అంటే అట్లానే కాయజాతి పశుగ్రాసాలు లెగ్యూమ్స్ అంటారు వీటిని, వీటిలో దశరథ గడ్డి కానీ లూసర్న్ కానీ బెర్సిమ్ కానీ ఇట్లాంటివన్నీ కూడా కొంత భాగం వేసుకోవాలన్నమాట. అంటే ఉదాహరణకు ఒక 10 గేదెలు ఉన్నటువంటి రైతు ఒక ఎకరంలో ఒక అరెకరం హైబ్రిడ్ నేపియర్ గడ్డి కానీ, ఒక అరెకరం ఈ జూరీ గడ్డి కానీ, అలానే ఒక అరెకరం పప్పు జాతి పశుగ్రాసాలు కనుక వేసుకొని మనం వాటికి రోజు కూడా 2 వంతులు మరి ఈ పశుగ్రాసాన్ని ఒక వంతు పప్పు జాతి పశుగ్రాసాన్ని కనుక కలిపి మేపుకున్నట్లయితే మరి పశువుల్లో ఎలాంటి మరి పాల ఉత్పత్తి సంబంధించిన సమస్యలు రావు, ప్రత్యుత్పత్తి సమస్యలు రావు, తక్కువ ఖర్చుతో పాల ఉత్పత్తి చేయొచ్చు.
జూరీ గడ్డి కానీ
అలానే రైతు పశువుకు కూడా అన్ని రకాల పోషకాలు వివిధ పశుగ్రాసాల నుంచి లభ్యమవుతాయి కాబట్టి పశువు ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఒకే రకమైన పశుగ్రాసానికి వెళ్లకుండా రైతులు ఈ విధంగా అన్ని కలుపుకొని కనుక మేపుకున్నట్లయితే పశువు ఆరోగ్యం బాగా ఉంటుంది.
ఈ జూరీ గ్రాస్ వచ్చేసి పశువులకైనా లేకపోతే గొర్రెలు మేకలు వీటికి కూడా మేపచ్చు సార్?
జూరీ గ్రాస్ గొర్రెలు మేకలకు కూడా చక్కగా ఉంటుంది, ఎందుకంటే దీనిలో ఆకు ఎక్కువ ఉంటుంది కాబట్టి రైతులు చక్కగా వీటిని గొర్రెలు మేకలకి, ఎందుకంటే ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. ఎక్కువ ఈ గొర్రెలు మేకలన్నీ కూడా మాంసానికి మనం పెంచుతాం కాబట్టి వాటి పెరుగుదల అనేది ఎక్కువగా ఉంటుంది, ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ విధమైనటువంటి పశుగ్రాసం హైబ్రిడ్ నేపియర్ కంటే కూడా గొర్రెలకి మేకలకు జూరి పశుగ్రాసం చాలా బలం.
పందుల పెంపకంలో సార్
పందుల పెంపకంలో కూడా పందులు కూడా దీన్ని బాగా మెత్తగా ముక్కలు కత్తిరించి వేయొచ్చు, ఎందుకంటే దీనిలో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. అన్ని రకాల పశువులకు కూడా చక్కగా వేయొచ్చు అనమాట. ఎందుకంటే దీంట్లో ఎలాంటి మరి హానికరమైనటువంటి కెమికల్స్ కానీ లేకపోతే యాంటీ న్యూట్రిషనల్ ఫ్యాక్టర్స్ అంటారు, ఇవేమీ ఉండవు కాబట్టి చక్కగా పెంచుకోవచ్చు.
సాధారణంగా ఒక ఎకరం పశుగ్రాసంతో పప్పు జాతి పశుగ్రాసంతో కానీ ధాన్యం జాతి పశుగ్రాసంతో కానీ ఎన్ని ఆవులు ఎన్ని గేదెలు మేపుకోవచ్చు, ఎన్ని గొర్రెలు ఎన్ని మేకలు పెంచవచ్చు సార్?
మనకి సుమారు ఒక ఎకరం పశుగ్రాసంతో సుమారుగా మనం 365 రోజులు పప్పు జాతి అట్లానే గడ్డి జాతి ఇవ్వాలనుకుంటే 5 పశువులకి ఒక ఎకరం మనం కేటాయించుకోవాలి. ప్రతి 5 పశువులకి ఒక ఎకరం కేటాయించుకోవాలి. ఆ ఎకరాన్ని మనం డివైడ్ చేసుకొని కొంత ఒక భాగం హైబ్రిడ్ నేపియరు, ఒక భాగం గిని గ్రాసు, అట్లానే ఒక భాగం మరి ఏదైనా పప్పు జాతి పశుగ్రాసాన్ని నాటుకోవాలన్నమాట. అలానే గొర్రెలు మేకలు కనుక మనం వచ్చినట్లయితే సుమారు మనం ఒక ఎకరంలో ఈ విధంగా ఒక 50 గొర్రెలు మేకల వరకు 365 రోజులు మనం మరి పశుగ్రాసాన్ని ఇచ్చి మేపుకోవచ్చు అనమాట.
ఇప్పుడు కొంతమంది దానాకి డబ్బులు పెట్టలేరు సార్, ఓన్లీ పశుగ్రాసాల మీదే పెంచుకోవాలనుకుంటే మీరు ఇచ్చే సలహా?
సాధారణంగా దాణాలు అనేవి 5-6 లీటర్ల పాల ఉత్పత్తి వరకు కూడా అవసరం ఉండదు పశువుకి. మనం పప్పుజాతి పశుగ్రాసాన్ని 1/3 వంతు ఇచ్చినట్లయితే వీటితో పాటు ఎలాంటి దాణా అవసరం ఉండదు. అయితే రైతులు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ముఖ్యమైన ఏంటంటే మనం సరైన దశలో వీటిని కోసి మేపుకోవాలి. ఎందుకంటే పోషక విలువలు అనేవి మరి ఈ సూపర్ నేపియర్ కానీ లేకపోతే ఈ జూరీ గడ్డి కానీ మనం సుమారు 40 నుంచి 45 రోజుల్లో కనుక కోసి మేపుకుంటే వీటిలో పోషక విలువలు బాగా ఎక్కువగా ఉంటాయి. అట్లానే ఈ పప్పుజాతి పశుగ్రాసాలు ఏవైనా కూడా వాటి పూత దశలో కానీ లేదంటే అవి కూడా ఈ బహువార్షికాలు అయినట్లయితే సుమారు 40 నుంచి 45 రోజులు కట్ చేసి మేపుకున్నట్లయితే పోషక విలువలు ఎక్కువగా ఉంటాయి. అవి వాటిలో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం దాణా అవసరం లేకుండా కూడా మేపుకోవచ్చు. ఇవి ముదరబెట్టి కనుక మరి మేపుకున్నట్లయితే వాటిలో పోషక విలువలు తగ్గిపోతాయి. కాబట్టి రైతులు ఇది తప్పనిసరిగా గుర్తుంచుకోవాలి. దాణా వాడకాన్ని మనం సాధ్యమైనంత వరకు తగ్గించుకోగలిగితేనే మరి ఈ పాడి పరిశ్రమ అయితేమి, గొర్రెల మేకల పరిశ్రమలు అయితేమి లాభాలు వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే, ఇది మల్టిప్లికేషన్కి jowri grass మల్టిప్లికేషన్కి వేరు పిలకలు అన్నారు సార్, వేరు పిలకలా లేకపోతే కనుపులా సార్ సూపర్ నేపియర్ లాగా?
సాధారణంగా దీన్ని మనం వేరు పిలకలు పెట్టుకోవాలి. ఎట్లా అంటే మనం మొట్టమొదటిగా ఈ విత్తనాన్ని తీసుకొని నారుమడి పెంచుకోవాలి.
ఓకే,
మనం సుమారు 5 మీటర్ల పొడవు, 2 మీటర్ల వెడల్పుతోటి బాగా మెత్తటి సీడ్ బెడ్ తయారు చేసుకొని పొగ మిరపనారు ఎట్లయితే మనం వేసుకుంటామో ఆ విధంగా వాటి మీద గీతలు గీసుకోవాలన్నమాట. విత్తనం బాగా జీలకర్రలాగా పల్చగా సన్నగా ఉంటుంది. ఆ విత్తనాన్ని ఇసుకతో కలిపి ఈ వరుసల్లో వేసుకోవాలి. తర్వాత వరుసలు మూసేసి దాని మీద వరిగడ్డి కానీ ఏదన్నా పరిచేసి రోజ్ can తోటి కనుక వాటరింగ్ చేసుకున్నట్లయితే మొలకొచ్చేస్తుంది. ఈ విధంగా మనకి నారుమడి 35 రోజుల్లో తయారైపోతుంది.
దాన్ని తీసుకొని
దాన్ని తీసుకొని మనం ముందు చెప్పుకున్నట్లు మరి 2x2 స్పేసింగ్లో కనుక నాటుకున్నట్లయితే చక్కగా మరి ఇదంతా కూడా ఆ విధంగానే మేము నాటాము. ఈ విధంగా మనకి పెరుగుతుంది. మరి చూస్తా ఉన్నాం సుమారు మన హైటు వచ్చిందనమాట.
దాదాపు వెనకాల ఇంకా ఇస్తుందండి.
ఇంకా ఎత్తుంది.
అవునా?
మనం మంచిగా ఈ నేలలో మనం దుక్కులో పశువుల ఎరువు కానీ లేదా వర్మీ కంపోస్ట్ ఒక ఎకరానికి 10 టన్నులు పశువు ఎరువు కానీ లేదా 3 టన్నులు వర్మీ కంపోస్ట్ కానీ దుక్కులో కనుక బాగా వేసుకొని కనుక పెంచుకున్నట్లయితే చక్కగా మంచి గ్రోత్ వస్తుంది. మరి మంచి నాణ్యమైన పశుగ్రాసం కూడా మనకు వస్తుంది.
ఇది దీనిలాగా సూపర్ నేపియర్ లాగా మొక్కలు కానీ ప్లస్ కోఎఫ్ 31 లాగా మొక్కలు నాటుకుంటారా? దాన్ని
ఇది మొక్కలతో రాదు, వేరు పిలకల ద్వారా కూడా వస్తుంది.
రాదు.
ఇప్పుడు మనం చూసాం, ఒకవేళ ఈ దుబ్బు నుంచి లోపల వేరుని తీసి ఆ వేరు పిలకను నాటుకుంటే వస్తుంది.
ఓకే ఓకే,
లేదు మనం విత్తనం ద్వారా వస్తుంది. అంతేగాని ఇప్పుడు దీనికి కణుపు ఉండదు.
ఓకే ఓకే
ఎందుకంటే మనం ఇక్కడ చూస్తా ఉన్నాం ఎలాంటి కణుపు కూడా ఉండదు, మొత్తం సన్న స్టెమ్కి మొత్తం ఆకే కనపడతా ఉంది ఇక్కడ అంతా. అందువల్ల ఈ పశుగ్రాసంలో ప్రోటీన్ బాగా ఎక్కువ ఉంటుంది, బలం పశువుకి. ఎప్పుడైతే ఆకు ఎక్కువగా ఉంటుందో అది బాగా బలంగా ఉంటుంది అనమాట.
ఓకే. మీ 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 దగ్గర నుంచి విత్తనాలు ఫార్మర్స్కి ఎప్పటి నుంచి అందుబాటులో రావచ్చండి?
మనం ఇప్పుడు ఇది సుమారు నవంబరు డిసెంబర్ మాసాల్లో ఈ విత్తనం అనేది వేస్తుందన్నమాట. ఈ నవంబర్ డిసెంబర్ మాసాల్లో మేము విత్తనం మొత్తం కలెక్ట్ చేస్తాము. కలెక్ట్ చేసింది ఈ రైతులకి అందుబాటులో ఉంచుతాం అనమాట. డిసెంబర్ తర్వాత జనవరి మాసంలో అట్లా రైతులు కాంటాక్ట్ చేసినట్లయితే వారికి మేము విత్తనం సప్లై చేస్తాం.
ఎకరానికి ఎన్ని కిలోలు విత్తనం పడుతుంది అన్నారు సార్?
సాధారణంగా ఎకరానికి మనం నారుమడి కనుక జాగ్రత్తగా పెంచుకున్నట్లయితే 1 కిలోనే సరిపోతుంది. అంటే మేము సజెస్ట్ చేసేదంటే 1.5 నుంచి సుమారు 2 కిలోల వరకు మరి విత్తనం కనుక పెట్టుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం వేసుకోవచ్చు.
విత్తనం ప్రైస్ ఏమైనా చెప్పగలరా సార్ ఇప్పుడు?
అంటే సాధారణంగా ఇది మేము నామినల్ ప్రైస్ తోటే ఇస్తున్నాం అనమాట రైతుకి. అంటే సుమారు అంటే మనకి ఇప్పుడు ఏదైతే సోఫార్ మనం ఇప్పుడు హార్వెస్ట్ చేసిన విత్తనం అంతా కూడా రీసెర్చ్ స్టేషన్స్కి, ప్రోగ్రెసివ్ ఫార్మర్స్కి ఫ్రీ ఆఫ్ కాస్ట్ తోటి ఇచ్చాం.
ఓకే సార్,
ఎందుకంటే దీన్ని ఇది వ్యాపార సంస్థ కాదు కాబట్టి మనం వాళ్ళకి ప్రాపగేట్ చేయడానికి వీలుగా మనం ఇవ్వడం జరిగింది. రేపు ఈ విత్తనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మనం రైతుకు అందుబాటులో ఉంచినప్పుడు ఏంటంటే దీని ప్రైస్ ఒక కమిటీ ద్వారా నిర్ణయించి పెడతాము.
ఇంకా నిర్ణయించలేదండి.
ఏదైనా కానీ ఇది గవర్నమెంట్ రీసెర్చ్ స్టేషన్ కాబట్టి రైతులకు అందుబాటులో ఉండే విధంగానే తక్కువ రేట్ తోటే మేము మరి ఫిక్స్ చేసి ఇస్తాం.
Thank you sir, thank you very much. మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు సార్. Thank you sir.
నమస్కారం అండి. నమస్కారం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.